Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
రెండు వేల పంతొమ్మిది ఫార్ములా రిపీట్, ఎన్డీఏకు జై కొట్టిన జగన్, చంద్రబాబుకు షాక్ తప్పదా? ఏపీ రాజకీయాలలో బిగ్ ట్విస్ట్. ఢిల్లీ కేంద్రంగా రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. ఉపరాష్ట్రపతి ఎన్నిక వేళ తమ బలం నిరూపించుకునేందుకు బీజేపీ అధినాయకత్వం సిద్ధమవుతోంది. ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలే కాకుండా తటస్థంగా ఉన్న పార్టీల మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తోంది. ఇదే సమయంలో మాజీ సీఎం జగన్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఫార్ములా రిపీట్ చేసేందుకు సమాయత్తమవుతున్నారు. తాజాగా కేంద్రంలోని ముఖ్య నేతలు జగన్తో సంప్రదింపులు చేశారు. ఢిల్లీలో తిరిగి రాజకీయ వేడి పెరిగింది. ఉపరాష్ట్రపతి ఎన్నికల వేళ తటస్థ పార్టీల అధినేతలతో బీజేపీ అధినాయకత్వం సంప్రదింపులు మొదలుపెట్టింది. ఎన్డీఏ కూటమి ఇప్పటికే రాధాకృష్ణన్ను ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించింది. అటు ఇండియా కూటమి తమ అభ్యర్థిని పోటీకి దింపే ఆలోచన చేస్తోంది. తమిళనాడుకు చెందిన ఇద్దరి పేర్లను పరిశీలిస్తోంది. మాజీ సీఎం జగన్కు బీజేపీ అగ్రనేత రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేశారు. ఎన్డీఏ అభ్యర్థిగా మహారాష్ట్ర గవర్నర్, తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ను రంగంలోకి దింపుతున్నామని, ఆయన్ను బలపరచాలని జగన్ను కోరారు. ఇందుకు మాజీ సీఎం సానుకూలంగా స్పందించారు. ఇప్పటికే జగన్ తన వ్యూహాలు మార్చారు. ఉపరాష్ట్రపతి ఎన్నిక కసరత్తు ప్రారంభం వేళ వ్యూహాత్మకంగా కాంగ్రెస్ నేత రాహుల్ను టార్గెట్ చేశారు. దేశవ్యాప్తంగా ఓట్ల వివాదంపైన మాట్లాడుతున్న రాహుల్ ఏపీ గురించి ఎందుకు మాట్లాడారని నిలదీశారు. రాహుల్, చంద్రబాబు, రేవంత్ హాట్ లైన్లో టచ్లో ఉన్నారని విమర్శించారు. దీనికి కాంగ్రెస్ నేతలు కౌంటర్ ఇచ్చారు. అయినా ఏపీలో ఓట్ల వివాదంపైన మాత్రం స్పందించలేదు. ఇదే సమయంలో ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న cm chandrababu లక్ష్యంగానే జగన్ విమర్శలు చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో టీడీపీ ఎన్డీఏ కూటమిలో ఉన్న రెండు వేల పద్దెనిమిదిలో కూటమి నుంచి టీడీపీ బయటకు వచ్చే ముందు కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో జగన్ గెలిచిన తరువాత ఒక్కసారిగా సీన్ మారిపోయింది. ఎన్డీఏ అధికారిక భాగస్వామి కాకపోయినా అవసరమైన అన్ని సందర్భాలలోనూ ఎన్డీఏ ప్రభుత్వానికి జగన్ మద్దతుగా నిలిచారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో తిరిగి బీజేపీతో టీడీపీ జతకట్టింది. జనసేనతో కలిసి అధికారంలోకి వచ్చింది. ఇక రాష్ట్రంలో ప్రస్తుతం చోటు చేసుకుంటున్న రాజకీయ పరిణామాల వేళ జగన్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. వాస్తవానికి ఉపరాష్ట్రపతి ఎన్నికలలో తమ అభ్యర్థిని గెలిపించుకోవడానికి ఎన్డీఏకు పూర్తి మెజారిటీ ఉంది. అయితే భవిష్యత్తు సమీకరణాల్లో భాగంగా తటస్థ పార్టీలను ఇండియా కూటమి వైపు వెళ్లకుండా ఎన్డీఏ నేతలు వ్యవహరిస్తున్నారు. జగన్ సైతం తాను ఎన్డీఏకే మద్దతు ఇస్తానని చెప్పడం ద్వారా ఏపీలో చంద్రబాబు, పవన్ను ఫిక్స్ చేసేలా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం వైసీపీకి లోక్సభలో నలుగురు, రాజ్యసభలో ఏడుగురు, మొత్తం పదకొండు మంది సభ్యులు ఉన్నారు. ఇప్పుడు తిరిగి ఎన్డీఏకు జై కొట్టడం ద్వారా ఏపీ రాజకీయం కొత్త టర్న్ తీసుకోనుంది.